అమూల్యమైన రక్తం, నిష్కలంకమైన రక్తం. అందుకే ఈరోజు నీవు నేను ఎరగవలసిన సత్యం, మన తల్లిదండ్రులు శారీరకంగా కలుసుకుంటే నీవు నేను పుట్టాం. కానీ యేసు ప్రభు జన్మ అటువంటిది కాదు. ఆవరించింది పరిశుద్ధాత్మ. ఎవరిని? దీనికి సాక్ష్యం ఎవరు పలుకుతున్నారు? ఆత్మ, నీరు, రక్తం. ఆత్మ, నీరు, రక్తం. ఆత్మ చెప్పిన మాట, ఆయనే శక్తివంతుడు, ఆయనే యథార్థవంతుడు, ఆయనే మార్గము, సత్యము, జీవం, ఆయన తప్ప ఇంకా ఎవడు లేడు అనే సత్యం ఆత్మ చెప్తే, రక్తం ఏమి నిరూపించిందో తెలుసా? సర్వ పాపాల నిమిత్తమై తన రక్తము ఏరులై పారిందంట. యేసే చచ్చిపోయాడు లేదని ఆ బల్లెముతో పొడవగానే రక్తము బదులు ఏమొచ్చింది బయటకు? నీరు వచ్చింది. ఎందుకయ్యా నీ దేవుడు పరిశుద్ధుడు? కారణమేంటో తెలుసా? ఆయన గురించి మానవుడు కాదు సాక్ష్యం పలుకుతుంది. ఎవరు? ఎవరు? ఆత్మ పలుకుతుంది. చదవండి, ఇంకేం రాశాడు?
మనము మనుషుల సాక్ష్యము అంగీకరించుచున్నాము గదా,
మనం ఏ సాక్ష్యాలు కావాలి మనకు? నిరూపణలు కావాలా? మనుషుల సాక్ష్యాలు కావాలా?
దేవుని సాక్ష్యము మరి బలమైనది,
గుర్తుపెట్టుకోండి, మనుషుని సాక్ష్యము కంటే దేవుని సాక్ష్యము బహు.
బలమైనది.
దేవుని దగ్గరికి వచ్చేప్పటికి రాళ్ళు సాక్ష్యం చెప్తాయంట. ఏంటి? దేవుని దగ్గరికి వచ్చేపాటికి రాళ్ళు సాక్ష్యం పలుకుతాయంట, ఆకాశము సాక్ష్యం పలుకుతుందంట, చెట్టు పుట్ట అన్నీ దేవుని దగ్గరికి వచ్చేపాటికి ఏం చేస్తాయి? సాక్ష్యము. మానవుడు డబ్బు కొరకు, లాభం కొరకు, మంచి పేరు సంపాదించుకోవడానికి మాత్రమే సాక్ష్యం చెప్తాడు. కానీ దేవుని కొరకు అన్ని సాక్ష్యము పలుకుతాయి. అందుకే ఈ సాక్ష్యమును బలముగా మనము నమ్మాలా. అందుకే నువ్వు ఆరాధించే దేవుడు ఉత్తుత్త దేవుడు కాదా. ఉన్న వాటిని లేని వాటిగా, లేని వాటిని ఉన్న వాటిగా చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు మన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.
అందుకే పరిశుద్ధాత్ముడే ఆయన కొరకు ఏం చెప్తున్నాడు? సాక్ష్యం ఇస్తున్నాడు. నీటిని బట్టి, రక్తమును బట్టి, ఆత్మను బట్టి ఆయన జన్మించాడు కనుక ఆయన ఎవరు? దేవుడు. కనుక ఆయన రక్తము ఎటువంటిది? పరిశుద్ధమైనది. దేవునికి స్తోత్రం. లూకా సువార్త 1వ అధ్యాయం.
ఘనత వహించిన తెయుఫిలా ఆరంభము నుండి కన్నులారా చూచి
అండర్లైన్ చేసుకోండి. ఆరంభము నుండి కనులారా చూచి
వాక్య సేవకులైన వారు మనకు అప్పగించిన ప్రకారము మన మధ్యను నెరవేరిన కార్యములను గూర్చి
నెరవేరిన కార్యములను గూర్చి
వివరముగా వ్రాయుటకు
వివరముగా రాయుటకు
అనేకులు పూనుకున్నారు గనుక
అనేకులు పూనుకుని ఉన్నారు కనుక.
నీకు ఉపదేశింపబడిన సంగతులు
జాగ్రత్తగా వినండి, మరలా అండర్లైన్. నీకు ఉపదేశింపబడిన సంగతులు
నిశ్చయముగా
నిశ్చయముగా, అమ్మా చెప్పాలందరూ, నిశ్చయముగా జరిగినవని
జరిగినవని నీవు తెలుసుకొనుటకు
నీవు తెలుసుకొనుటకు వాటన్నిటినీ మొదటి నుండి
వాటన్నిటినీ మొదటి నుండి తరచి పరిష్కారముగా తెలుసుకొని ఉన్న నేనును నీ పేరట వాటిని గూర్చి వరుసగా రచించుట
తరచి పరివిస్తారముగా తెలుసుకొని ఉన్న నేనును నీ పేరట వాటిని గూర్చి వరుసగా రచించుట యుక్తమని.
యుక్తమని ఎంచితిని.
హల్లెలూయా. కొత్త నిబంధనలో ఉన్న అపోస్తుల బోధ కూడా అదే. ఏంటి? మేము కనినవి, వినినవి, చూచినవి మాత్రమే మీకు మేము బోధిస్తున్నాం. ఇప్పుడు లూకా భక్తుడు ఏమంటున్నాడు?
ఆరంభము నుండి
నాకు ఆ మాట కావాలా? కనులారా చూచి
చూచి వాక్య సేవకులైన వారు
వాక్య సేవకులైన వారు.
మనకు అప్పగించిన ప్రకారము.
అర్థమవుతుందా? ఎక్కడి నుండి? ఆరంభము నుండి. From the first until the last. కల్లారా చూచినవి. ఇప్పుడు చాలామంది ఎలా తయారయ్యారంటే, యేసయ్య నీటిని ద్రాక్షరసముగా చేశాడంటే ఏమంటున్నాడో తెలుసా? నువ్వు కూడా చెయ్యి, అప్పుడు దేవుడు ఉన్నాడని. నేనంట బోడి, నువ్వు నమ్మితే నమ్మకపోతే.
దేవుని కార్యాలు రుచి చూచిన వాడికి తెలుస్తుంది ఆయన ఎటువంటి కార్యములను చేయగలుగుతాడో. అవునా కాదా చెప్పండి? అవునా కాదా? నీ ఇంట్లో ఫంక్షన్ జరిగిందండి, 100 మందే తినాలి, కానీ దగ్గర దగ్గర 200 మంది తిన్నారు. అంటే ఎవరు ఆశీర్వదించారు? అంటే ఇప్పుడు దీన్ని చేసిన దేవుడు ఆ రోజు 5 రొట్టెలు 2 చేపలను 5,000 మందికి ఆయన పంచలేడా? ఈరోజు ఈ కార్యము ఇంట్లో జరిగిందంటే ఆ రోజు కూడా కార్యము జరిగినట్టే. నిరూపణలు అడుగున వాడు యథార్థవంతుడు కాదు. కనినవి వినినవి వారు మనకు తెలియజేసిన ఈ మాటలను బట్టి నమ్మిన వాడు గొప్పవాడు. అందుకే ఇది మనుషుల సాక్ష్యము కాదంట. This is not man's testimony. ఏ ఆద్మీ కా గవాయి నహీ, ఏ కిస్కా గవాయి? ఎవరి సాక్ష్యం? పరలోక సాక్ష్యం. దేవునికి స్తోత్రం. పరలోక సాక్ష్యం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, ఆయన సమాధానకర్తకు అధిపతి. ఏలయనగా మనకు, ఎవరు చెప్పారు ఈ ప్రవచనం? ఎప్పుడు చెప్పాడు? ఎన్ని సంవత్సరాల పూర్వం? సుమారు 750 సంవత్సరాల పూర్వమే. 750 సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుందో అది ముందే ప్రవక్త ద్వారా. ఇది మనిషి వల్ల అనుకో, మనిషి ప్రవచించగలుగుతాడా? సింపుల్ ఆన్సర్ డానియల్ గారు. ఇది మనిషి వల్ల అనుకో, మనిషి ప్రవచించగలుగుతాడా? ఇది ఎవరి వల్ల? దేవుని వల్ల, పరలోకములో ఉన్న దేవుని వల్ల. కనుక ఏలయనగా మనకు శిశువు పుట్టెను. మరియ యోసేపులు కలిస్తే శిశువు పుట్టెనని రాయలేదు అక్కడ. ఏలయనగా మనకు అంటే ఎవరిచ్చారు? కుమారుడు అనుగ్రహింపబడెను. ఈ మాటను అండర్లైన్ చేసుకుందాం. వేణుగారు, అనుగ్రహింపబడెను అంటే అర్థం ఏంటి? మన కొరకు మాత్రమే ఉన్నాడు, మన మధ్యలో ఉండుటకే ఉన్నాడు, అనుగ్రహింపబడ్డాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఏదైనా కార్యక్రమం జరుగుతుంది ఏంటి, ఏదైనా కార్యక్రమం, అప్పుడు దేవుని ఆత్మ నాకు ప్రేరేపణ వచ్చి వాళ్ళ ఇంటికి పొమ్మన్నాడు అనుకో, నేను అదే టైంకి పోగానే ఇంట్లో ఏమవుతారు? ఆశ్చర్యపోతారు. మీరు రావడం మాకు చాలా ఆశ్చర్యం, మీరు ఉండాలని దేవుడు పంపినట్టు నేను మర్చిపోయినా కనుక మీరు మాకు వాక్యాన్ని బోధించాలి. అయిపోయిందా? ఇప్పుడు ఎవరి కార్యం అక్కడ చెప్పండి? కనుక ఏలయనగా మనకు శిశువు పుట్టెను, అదే శిశువు మానవాళికై ఏమయ్యాడు? అనుగ్రహింపబడ్డాడు. హల్లెలూయా. చెప్పండి, మానవాళికై అనుగ్రహింపబడ్డాడు ఆయన. ఎవరి కొరకు? ఈరోజు చాలామంది అంటారు, మేము అడిగామా? ఒరే, అడిగిన వాళ్ళకే ఉన్నాడు లేరా, నువ్వు అడగకపోతే నష్టమేంటి? అవునా కాదా? ఇప్పుడు అడిగితే నీ ఆకలి తీర్చబడుతుంది, నేను అడగనంటే పోతావు. ఇప్పుడు నేను బలవంతంగా మత మార్పిడి చేస్తున్నామా? బలవంతంగా నమ్మురా అంటున్నామా? ఎవరైతే ఆ రక్తములో కడిగి శుద్ధులుగా ప్రభు కొరకు ఎదురు చూస్తున్నారో వారు నమ్మడానికి రాసిన ఈ గ్రంథములో ఉన్న మాటలను మనం ఏం చేయాలా? దృఢముగా నమ్మి ఇంకా మన విశ్వాసాన్ని కొనసాగించుకుంటూ ముందుకు సాగాల. అర్థమవుతుందా? ఆదివారము చెప్పబడుతున్న వర్తమానం ప్రజలకి కాదు, ఎవరికి? మందిరములో ఉన్నవారికి. నీకు ఇష్టమైతే ఇను, కష్టమైతే మానే. నీ గురించి కదా అనేది, బయట వింటున్న వారి గురించి అంటున్నా. సంఘములో సరిచేయబడగలిగిన మందు ఒక దేవుని వాక్యమే. అందుకే యోహాను సువార్త 1:1 అన్నాడు, ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. ఆది మే శబ్దత ఓ శబ్ద ఖుదా కా సాత్ తా ఓ ఈ శబ్ద ఖుదాతా అంటూ 6, 7, 8 వచనాల్లో అంటున్నాడు. ఈ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణునిగా మన మధ్య, మన మధ్య, మన మధ్య, మన మధ్య నివసిస్తుంది. హలో, ఎటా? ఇప్పుడు నేను బతుకున్నాను కనుక మీ మధ్య ఉన్నా. ఈ వారంలో ఏదో రోజు దేవుడు రా అన్నాడు అనుకో, వచ్చే వారం చెప్పండి, నా కొడుకు పోయాడని మా అమ్మ రావచ్చు, నా కొడుకు పోయాడని ఎవరు మా డాడీ రావచ్చు, అయ్యో మా అన్న లేడని మా తమ్ముళ్ళు అన్నలు ఎవరో ఒకడికి రావచ్చు. అంటే నేను ఏంటి ఇంకా చచ్చిపోయాను, నాతో గడిపిన జ్ఞాపకాలే ఉంటాయి అంతే. రమ్మంటే రాను, ఊ అంటే పలకను. మరి దేవుడు ఎటువంటి వాడంట? ఆయన శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణునిగా ఎవరి మధ్య?
మనసు బాలేదు, బైబిల్ తెరిచావు, సూటిగా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సూటిగా నీతో దేవుడు ఏమన్నాడు? సమస్త భారము మోయిచున్న ప్రజలారా నా యొద్దకు రండి, నీకు విశ్రాంతి ఇస్తాను. ఆ మాట నీకేం కలుగుతుంది? ఆదరణ. ఏడుస్తూ ఉన్నావు, తెరిచావు, దేవుని వాక్యం అంటుంది, నీ దుఃఖ దినములు సమాప్తం. బా, ఎవరు మాట్లాడుతున్నారు? ఎవరు మాట్లాడుతున్నారు? ఎవరు మాట్లాడుతున్నారు? చావుకు దగ్గరలో ఉన్నావు, చావు భయం పట్టుకుంది. నువ్వు బైబిల్ తెరవగానే హిజ్కియాకు 15 సంవత్సరాల ఆయుష్ను దేవుడు పొడి. ఆ మాట వినగానే ఏమొచ్చింది నీకు? ధైర్యం. అందుకే భక్తుడు అన్నాడు, గొప్ప దేవా యెహోవా సృష్టికర్త, గొప్ప దేవా యెహోవా, పాడాల, సృష్టికర్త నీకు సాధ్యమైనది ఇలలేనే.
సాధ్యమైనది ఇలా లేనే లేదయ్యా, నీకు సాధ్యమైనది ఇలా లేనే లేదయ్యా, నీ మాటకు ప్రభావం ఉన్నది, మాటకు ప్రభావం ఉన్నది.
అందరు స్వరమెత్తు, స్వరమెత్తు. నీ మాటకు ప్రభావం ఉన్నది, నీ మాటకు. హల్లెలూయా. ఆయన మాటకేముంది? ప్రభావం. అందుకే ప్రభావము కలిగిన మాట సంఘముతో మాట్లాడుతున్నప్పుడు సంఘము కూడా దేవుని మాటతో ప్రభావితం అవ్వడానికి సిద్ధముగా ఉండాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. 120 మంది మేడగదిలో ప్రభావితమయ్యారు. శక్తికి మించిన శక్తిని అనుభవిస్తున్నారు. ఆత్మకు మించిన ఆత్మను అనుభవిస్తున్నారు. వాక్చాతుర్యానికి మించిన వాక్చాతుర్యాన్ని వారు అనుభవిస్తున్నారు. It is because of, ఎందుకు? పరిశుద్ధాత్మ. హల్లెలూయా. ఇప్పుడు సాక్ష్యం ఎక్కడి నుండి చెప్పబడింది? యేసు ప్రభు గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవారు కోకొల్లలుగా ఉన్నారు. ఆ ఎదవల మాటలు పట్టించుకోవద్దు. నీకు పరిశుద్ధాత్ముడిస్తున్న సాక్ష్యం ఏంటో ఆ సాక్ష్యాన్ని నువ్వు నమ్మితే చాలు, నువ్వు ఫలభరితముగా దేవుని మందిరములో ఏమవుతావు? వ్యాపించడానికి అవకాశము ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కనుక the clarity ఏంటంటే దేవుని రక్తము మరియ రక్తము ఒకటి కాదు. చెప్పాలా?
దేవుని రక్తము మరియ రక్తము ఒకటి కాదు. It is entirely different. నిజముగా మరియ గర్భమును పుట్టిన యేసు ప్రభు తమ్ముళ్ళు ఉన్నారండి. యేసే చచ్చేంత వరకు యేసే గురించి చెడ్డగా మాట్లాడుతూనే ఉన్నారు. మరి ఎప్పుడన్నా యేసయ్య ఎవరి గురించి చెడ్డగా మాట్లాడా? ఇక్కడ సింపుల్ లాజిక్ చెప్తా, మాట్లాడరా? అర్థమవుతుందా? యేసయ్య ఫస్ట్ జన్మించాడు. ఎవరి ద్వారా జన్మించాడు? ఆత్మ చేత, నీళ్ల చేత, రక్తము చేత. శత్రువులు సహితం ప్రేమించాడు, శత్రువులను ముద్దు పెట్టుకున్నాడు. మరి యేసే తర్వాత కూడా మరియమ్మకు పిల్లలు కలగలేదా? అది ఎవరి ద్వారా? యోసేపు మరియా కలవడం ద్వారా జరిగింది. మరి అప్పుడు కొంతమంది పుట్టారంట. ఎవరికి? దాంట్లో ఒకటి పేరు చెప్తా, యాకోబు. ఒకటి పేరేంటి? యాకోబు. మీకు అర్థమవుతుందా? ఆయన బ్రతుకున్నంత కాలము వాళ్ళెవ్వరూ ఆయనకు సహాయము చెయ్యలేదు. ఆయన విలువేంటో వారు ఎరగలేకపోయారు. యేసయ్య చనిపోయి తిరిగి లేచిన తర్వాత తిరిగి ఆరోహణమై పరలోకానికి వెళ్ళిపోయాక వారికి ఏం కలిగింది? జ్ఞానోదయము కలిగి మరలా ఏ క్రీస్తు గురించి వారు విన్నారో, ఏ క్రీస్తును వారు కనుగొన్నారో ఆ క్రీస్తు గురించే సాక్ష్యమును పలికారు. ఎంత అద్భుతం చూడండి. అందుకే మన పిల్లలకు మనకు కక్షలు, క్రోధములు, కోపములు, ఆవేశములు ఎన్నెన్నెన్నెన్నెన్నెన్నో వస్తాయి. మరి యేసుప్రభు వారు కోప్పడ్డారా? పడ్డాడు అనొచ్చు. ఎప్పుడంటే దేవుని మందిరాన్ని వ్యాపార మందిరంగా చేసినాడు, గొడవ పడ్డాడు ఆయన. గొడవ అంటే ఎవరితో గొడవ పడలే, అన్నిటినీ తీసివేశాడు. ఇది దేవుని సన్నిధి. ఇక్కడ కేవలము దేవునికి మహిమకరమైన కార్యాలే జరగాలి. ఇవన్నీ జరగడానికి వీలు లేదు. ఎస్, అది రైట్. ఇప్పుడు నీ ఇంట్లోకి ఎవడో ఎవడో వచ్చేసో 10 మంది వచ్చేసి ఏదంటే గందరగోళం చేస్తున్నారనుకో, సూపర్ కుసుకో అని అంటావా? చెప్పండి, ఏమంటాం? ఎవడు రాను, ఈ ఇల్లు ఏ ఇల్లు అనుకుంటున్నావు, ఎవరిల్లు అనుకుంటున్నావు, నువ్వు చేసే పని నీ కోపం వస్తుందా రాదా? మన కోపానికి కారణాలు అవసరం లేదు ఏంటి, కానీ దేవుని కోపానికి కారణం ఉంటుంది. కారణం లేకుండా ఆయన కోపడ్డు. మన కోపాలకి ఉప్పు లేదని కోపం వస్తుంది, కారం లేదని కోపం వస్తుంది, సరిగ్గా పలకరించలేదని కోపం వస్తుంది, అంతా అని కోపము వస్తుందా రాదా? అసలు మా జీవితంలో మేము ఇంతవరకు కోపమే పడలేదు సార్ అని వాళ్ళు ఎవరంటే సేపైకెత్తను చూస్తాను, మీ ముఖాలు ఎంత బాగున్నాయో. అయ్యో, కోపపడనోడు ఎవరు? మనుషుల మీద కోపపడు, కానీ దేవుని మీద కోపపడద్దు. నా నుండి వేరే నువ్వేమీ చేయలేవు. అసలు నేను ఒక మాట అంటే, దేవుణ్ణి ప్రశ్నించగలిగిన దమ్ము నీకు కానీ నాకు కానీ ప్రపంచంలో ఎవరు? బీజేపీ అధ్యక్షుడు ఎవరు? మోడీకి కూడా లేదు. గుర్తుపెట్టుకో. ఎవరికి లేదు? ప్రెసిడెంట్ ఆయనకు కూడా లేదు. నీ గొడవలు ఎక్కడ ఉంటే నీ వరకు చూసుకో, దేవుని వరకు ఎందుకు? అర్థమవుతుందా నా సలహా? నీ గొడవలు ఏమన్నా ఉంటే నీ వరకు చూసుకో, దేవుని వరకు వెళ్తే, దేవుని వరకు వెళ్తే పుట్టగతులు ఉండవు. ఇప్పుడు మనం ఆరాధించే దేవుడు ఎవరు? త్రియేక దేవుడు, సజీవమైన దేవుడు, యథార్థత కలిగిన దేవుడు. నువ్వు అవునన్నా కాదన్నా ఇది సత్యం. మీకు ఒక మాట చెప్తాను. మీ నాన్న చాలా కష్టపడి సంసారాన్ని నడిపించాడు. వినండి, ఏంటి? మీ నాన్న చాలా కష్టపడి సంసారాన్ని నడిపించాడు. ఇప్పుడు కొడుకుగా నువ్వు కూడా చేతికొచ్చావు. ఇప్పుడు మీ నాన్న దాన్ని సాగించలేకపోతున్న శక్తి సరిపోవట్లే. అప్పుడు మంచి కొడుకుగా నువ్వేమంటావు? నాయనా, మాకు ఇంతవరకు అన్నీ చూసుకున్నాం, మేము ఇప్పుడు ఈ వయసుకు వచ్చాం, ఇంకా నువ్వు కష్టపడ్డం మాకు ఇష్టము లేదు, నువ్వు ప్రశాంతంగా కూర్చో, ఇక మీదట నడిపించే బాధ్యతను నేను తీసుకుంటా అంటావా లేదా? అటు అనలేదంటే వాడు కొడుకే కాదు. ఈరోజు అటువంటి కొడుకులు కూడా ఉన్నారు. ఎంతున్నా తల్లిదండ్రులు చావాలా, ఈడు జలసాగా, ఆడికి పుట్టగతులు ఉండవు, అయిపోయి ఎప్పుడో వాని బాణం ఎప్పుడో సరిపోతుంది. నిజమైన విలువ తెలిసిన కొడుకు అయితే ఏమంటాడు? ఆనంద్ గారు ఏమంటాడు? ఇంతవరకు కష్టపడ్డావు, ఇప్పుడు నువ్వు సుఖపడు, లేదంటే నేను కార్యాలు చేసే కార్యం ఎలా ఉంటాయో నువ్వు చూడు, నాకేమైనా సలహా కావాలనుకో నేను అడుగుతా, నువ్వు నాకు సలహా చెప్పు, కానీ ఇప్పుడు ఈ బరువు బాధ్యతను నేను తీసుకుంటా అని యెహోవా దేవునికి ఎవరు? కుమారుడైన యేసుక్రీస్తు చెప్పి, నేను భూలోకానికి వెళ్ళాక మారిపోతాను అనుకుంటావేమో, అక్కడ నా ఆహారం ఏంటో తెలుసా? నీ చిత్తము నెరవేర్చుటయే. అందుకే ఎవరు ప్రాణమిచ్చి ఈ లోకానికి ఆయన్ని పంపారో చివరిగా మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? తండ్రి, ఇదిగో నీ చేతికి నా ప్రాణము అర్పిస్తున్నా. హల్లెలూయా, హల్లెలూయా. Lord, I submit my spirit unto you. నా ఆత్మను నేను మరలా నీకే, నేను ఎక్కడ పొరపాటు చేయలేదు. నా ప్రయాస, నా తత్వం అంతా ఎందుకో తెలుసా? నువ్వు ఏది కోల్పోయావో మరలా అది నేను తిరిగి నీకు ఇద్దాం. తండ్రులు ఏం కోరుకుంటారండి? సంతోషాన్ని కాదా, ఆనందాన్ని కాదా? చెప్పండి, అలా చూస్తున్నారేంటి? మేము ఇంకా వయసుకు రాలేదనుకుంటున్నారా? మీ తండ్రికి మీరు ఆ వయసు వచ్చిన వాళ్ళే కదా, చెప్పండి మరి. ఇప్పుడు నువ్వు అంత బాగా చేస్తున్నప్పుడు తండ్రి దేని గురించి అయినా దిగాలు చేస్తాడా? అయ్యి బాబోయ్, వాడికి ఇప్పుడు నేను చెప్పే స్థితికంతే కూడా వాడు ఎక్కువ అయిపోయాడు. వాడు ఎంత జ్ఞానముతో చేసుకుంటున్నాడు చూసారు. యేసుక్రీస్తు వారు అదే చేశారు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఏమన్నాడంటే తెలుసా తండ్రితో, అయ్యా నీ కుమారుడు ఇలా చేస్తున్నాడు కదా, నేనేం చేస్తాను తెలుసా? ఎవరైతే నిజముగా మారు మనసు పొందుతారో వారిని నేను ఆవరించి నీ కొరకు అలాగే ఎత్తి పెడతానన్నాడంట. అందుకే యేసుప్రభు వారు వెళ్ళిపోతున్నాడు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుణ్ణి నేను మీ మధ్యకు పంపుతాను, ఆయన మీ అందరికీ ఏమిస్తాడు? శాంతి సమాధానములు ఇస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే చూడండి, ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళామనుకో, ఎక్కడికి హాస్పిటల్కి వెళ్ళామనుకో, షుగర్ ఉందన్నాడు అనుకో, ఏ రోగం? షుగర్ రోగమో ఫిట్సో గిట్సో ఏదన్నా అవని, డాక్టర్ ఫస్ట్ ఏమడుగుతాడో తెలుసా? మీ ఇంట్లో ఎవరికన్నా ఉందా? ఏమడుగుతాడు? మీ ఇంట్లో మీ నాన్నకు కానీ, మీ తాతకు కానీ, జే అబ్బకు కానీ, జేజ నాన్నకు కానీ, మీ అమ్మ తరపులకు కానీ, మీ నాన్న తరపులకు కానీ ఏమన్నా రోగాలు ఉన్నాయా అని అడుగుతాడా లేదా? ఎందుకు? ఆ వంశము నుండి వస్తున్నాయి కనుక ఆ రోగాలు మనల్ని, చెప్పండి మరి దేవుడి నుంచి వస్తుందంటే తెలుసా? పాప రోగానికి మందు ఒకటే. మనిషి రక్తము ద్వారా రోగాలు వస్తే యేసు రక్తము ద్వారా పాప క్షమాపణ, రోగ క్షమాపణ జరగడానికి దేవుడు కృపనిస్తున్నాడు. హల్లెలూయా. అందుకే నా యేసయ్య రక్తము పరిశుద్ధమైనది. హల్లెలూయా, హల్లెలూయా. నా యేసయ్య రక్తము, చెప్పండి చెప్పండి. యెషయా గ్రంథము 43వ అధ్యాయం 13వ వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 43:13. ఈ దినము మొదలుకొని నేనే ఆయనను నా చేతిలో నుండి విడిపించగలవాడు ఎవడును లేడు.
ఆయన నా చేతిలో నుండి విడిపించగలవాడెవడునూ లేడు, ఎవడునూ లేడు. నేను కార్యము చేయగా
నేను కార్యము చేయగా త్రిప్పివేయువాడు ఎవడు?
త్రిప్పివేయువాడెవడు?
కనుక ఏమంటున్నాడు? ఏం మాట్లాడుతున్నాడు అక్కడ?
ఈ దినము మొదలుకొని, మరలా సత్యాన్ని దగ్గరికి వచ్చింది కదా, ఈ దినము మొదలుకొని నేనే ఆయనను, ఆయనే నేను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్పండి, నేనే ఆయనను, ఆయనే. క్లియర్ అయిందా? ఆయనే నేను, నేనే. ఏ దినము నుండి అని మనం అనుకుంటున్నాం, కానీ ఇది ఏ దినము నుండి? నువ్వు రక్షింపబడిన దినము నుండి నేను నేనే, నేనే ఆయనను, ఆయనే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పరమగీతములు 2వ అధ్యాయము 8వ వచనం. పరమగీతములు 2వ అధ్యాయం 8వ వచనం.
ఆలకించుడి, నా ప్రియుని స్వరము వినబడుచున్నది.
ఆలకించుడి. జాగ్రత్తగా వినండి సంగమా, ఆలకించుడి,
నా ప్రియుని స్వరము వినబడుచున్నది.
నా ప్రియుని స్వరము వినబడుచున్నది.
ఇదిగో అతడు వచ్చుచున్నాడు, గంతులు వేయుచు
ఇదిగో అతడు వచ్చుచున్నాడు, గంతులు వేయుచు కొండల మీదను,
కొండల మీదను ఎగసి దాటుచు, ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు.
ఏమంట, ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తీసుకున్నారా వాక్యం అందరూ? ఏమంటున్నాడు అక్కడ? ఆలకించుడి నా ప్రియుని స్వరము. దేవునికి స్తోత్రం. ఆలకించుడి నా ప్రియుని. ఆయన నీ దగ్గరికి రావడానికి ఎలాగొస్తున్నంట? గంతులు వేస్తూ కొండల మీదను ఎగసి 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 దాటుతూ మెట్టల మీద నుండి ఎక్కడికి వస్తున్నాడు?
కొండల మీదను ఎగసి దాటుచు మెట్టల మీదను.
నా దగ్గరికి వస్తున్నాడు. వింటున్నావా ఆయన స్వరమును? ఏంటి? వినగలిగితే ఆ స్వరము నిశ్చయముగా నీతో మాట్లాడుతుంది. అప్పుడు నువ్వు బలహీనంగా ఉన్నా అది నిన్ను బలపరుస్తుంది. అప్పుడు నువ్వు అనారోగ్య స్థితిలో ఉన్నా నీకు మంచి ఆరోగ్యము ఇస్తుంది. పరిశుద్ధుడా, నీ పాదములకు స్తోత్రం. నీ రక్తము కంటే విలువైన రక్తం ఈ ప్రపంచంలో ఏది లేదు.
నీ కార్యమును జరిపించండి, మహిమతో నింపండి, నడిపించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. మేము ఏం ఆలోచిస్తున్నామో, ఏమి మాట్లాడుతున్నామో, ఏమి నీ వాక్యం మాకు సెలవిస్తుందో వాటన్నిటిని ఆచితూచి చేసే కృప దయచేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నీ నామాన్ని హెచ్చిస్తూ యేసు పరిశుద్ధ నామములు అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you.